Akkineni Nagarjuna గారి ఇంట పెళ్లి బాజాలు మోగాయి. నాగార్జున గారి రెండవ అబ్బాయి అఖిల్ అక్కినేని ఒక ఇంటివాడయ్యారు. గత సంవత్సరం నవంబర్లో జైనబ్తో అఖిల్ ఎంగేజ్మెంట్ కేవలం ఫ్యామిలీ మరియు అతి కొద్ది మంది బంధుమిత్రుల మధ్య సింపుల్గా జరిగిన సంగతి తెలిసిందే. తన అన్న చే అక్కినేని పెళ్లికి కొన్ని రోజుల ముందే జైనబ్ నేను ఎంగేజ్డ్ అని అనౌన్స్ చేయడానికి థ్రిల్లింగ్గా ఉంది అంటూ గుడ్ న్యూస్ని షేర్ చేశారు అఖిల్. అప్పటి నుంచి అఖిల్ పెళ్లి గురించి అక్కినేని ఫ్యాన్స్ అంతా వెయిట్ చేస్తున్నారు. ఈ రోజు అంటే జూన్ 6న బ్రహ్మ ముహూర్తంలో అఖిల్ జైనబ్ జంట పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. నాగార్జున గారి ఇంట్లోనే ఫ్యామిలీ మరియు క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ మధ్య వీరి వెడ్డింగ్ చాలా ఘనంగా జరిగింది. అఖిల్ వెడ్డింగ్ మూమెంట్స్ ని అఫీషియల్ గా రిలీజ్ చేయకపోయినప్పటికీ కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్ లో అఖిల్ జైనబ్ జంట చాలా చూడముచ్చటగా ఉన్నారు. అఖిల్ వెడ్డింగ్ ఫొటోస్ చూసిన వారు నూతన వధూవరులకి తమ బెస్ట్ విషెస్ ని తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. అఖిల్ వెడ్డింగ్ కి సంబంధించిన ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.